ఆ రోజు anamika పెళ్లి చూపులు. శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు కలిసి మట్టింట్లోని చెక్క కుర్చీల్లో కూర్చుంటారు. anamika అందరికీ వేడివేడిగా ఉన్న ఎగ్ కీమా తీసుకొచ్చి ఇచ్చింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. anamika తండ్రి రాజయ్య, ఇక తినండి, మీకిచ్చింది నా కూతురు చేసిన ఎగ్ కీమా, చాలా బావుంటుంది.
ఇదేంటన్నయ్యా, పెళ్లి చూపుల రోజున ఎక్కడైనా పెళ్లి కూతురు టీలు గాని టిఫిన్లు గాని తీసుకొస్తుంది, లేదంటే జ్యూస్ తీసుకొచ్చిచ్చుద్ది. అంతేగాని ఇలా వేడివేడిగా ఉన్న ఎగ్ కీమా చేసి పెట్టడం ఏంటి?
కోపం తెచ్చుకోకు చెల్లెమ్మా, ఈ సంబంధం చూసిన పంతులు గారు మా గురించి చెప్పలేదా? మంచి వాళ్ళని చెప్పాడు, కానీ ఇలా పెళ్లి చూపుల రోజున అమ్మాయి చేత తనకొచ్చిన ఈ ఎగ్ కీమా చేయించి పెడతారని మాత్రం ఆయన చెప్పలేదు బావగారు. అయితే మన్నించాలి బావా, ఇక నేనే అసలు విషయం చెప్తాను. అసలు విషయమా? ఏంటో చెప్పండి. బావగారు, మేమా చాలా పేదవాళ్ళం. నేను నా భార్య శ్యామల ఎంతో కష్టపడి అనామికాని పెంచి పోషించుకుంటూ ఇంత పెద్దదాన్ని చేశాం. అన్ని రకాల వంటలు నేర్పించాం. అన్నిటిలోనూ ఎగ్గు కీమా చాలా బాగా చేస్తుంది. పెళ్లి తర్వాత ఎగ్గు కీమా వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి పెడుతుంది కూడా.
అవును, సంపాదిస్తే అయితే. అయ్యో వదినా, ఇంకా మీకు విషయం అర్థం కాలేదా?
మామయ్య, నాకు అర్థమైంది. నేను మా అమ్మ నాన్నలకి చెప్తాను, మీరు కొంచెం ఓపికతో ఉండండి. సరే అల్లుడు అని చెప్పగానే రమేష్ తన తల్లిదండ్రుల్ని తీసుకుని బయటకొస్తాడు. బయట ఒక చెట్టు దగ్గర నిలబడి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మా అమ్మాయికి వంటలన్నీ నేర్పించాం, అందులోనూ స్పెషల్గా ఎగ్ కీమా నేర్పించాం. బాగా రుచిగా బ్రహ్మాండంగా చేస్తుంది. తింటుంటే ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. వ్యాపారం చేస్తే ఆ డబ్బులు మాకు ఎలాగూ ఇవ్వరు కదా, మేము కట్నం ఇవ్వం, మీకిష్టమైతే పెళ్లి చేద్దాం, లేదంటే లేదని వాళ్ళ ఉద్దేశం మమ్మీ. నాకు కూడా ఇదే అర్థమైంది శారదా.
ఏం పెళ్లి సూపులో ఏమో, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం ఏం చెప్పాలి, ఏం చెయ్యాలి?
అమ్మా, నాకైతే anamika నచ్చింది. వాళ్ళు కట్నం ఇవ్వనని ఎలాగో చెప్పారు. అదికాక అనామికకి అన్ని రకాల వంటలు చేయడం వచ్చు. వాళ్ళన్నట్టు anamika చేత ఆ ఎగ్గు కీమా వ్యాపారం పెట్టిద్దాం. ఇటు ఇంటి పని అటు ఎగ్గు కీమా వ్యాపారం చేస్తూ మనకి అండగా ఉంటుంది
సరే బాబు, anamika నీకు నచ్చిందని చెప్తున్నావుగా, పెళ్లి చేస్తాం, ఎగబదా.
అని తిరిగి రాజయ్య ఇంట్లోకి వచ్చారు. రాజయ్య దంపతులతో మాట్లాడి ఒక మంచి రోజున అనామికని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చుకుంటారు శారదా ప్రసాద్.
anamika అత్తారింట్లో ఇంటి పని వంట పని చేసుకుంటూ అత్తగారిని మామగారిని బాగా చూసుకుంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika లాంటి కోడలు దొరికినందుకు శారదా దంపతులు చాలా సంతోషపడతారు.
మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఏమో కానీ అనామికని కోడలుగా తెచ్చుకుని మంచి పని చేశామండి.
అవును శారదా, ఆ రోజు కొడుకు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం
అవునండి, కొడుకు ఆ నిర్ణయం తీసుకున్నప్పుడైతే నాకు చాలా కోపం వచ్చింది. కానీ కొడుకు తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే కదా సంతోషంగా ఉంటాడు. ఇక అందుకే నేను అడ్డు చెప్పలేదు. కానీ ఆ రోజు అడ్డు చెప్పకపోవడమే నేను చేసిన మంచి పని అయింది. లేదంటే అనామికని కోడలుగా వదులుకునేవాళ్ళం కదా
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండ anamika వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, ఉదయం నుంచి వాంతులవుతున్నాయి. నాకేదైనా పుల్ల పుల్లగా ఉండేవి తినాలనిపిస్తుంది. ఇంకా
అని anamika ఏదో చెప్పబోతూ ఉంటే శారద దంపతులు చాలా సంతోషపడతారు.
కోళ్ళ, నువ్వమ్మ కాబోతున్నావు
అని శారద చెప్పగానే anamika సిగ్గుపడుతుంది.
కోళ్ళ, ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇంటి పని వంట పని ఏం చేయబాక. ఇక నుంచి నేనే అన్ని పనులు చూసుకుంటా. కొడుకు ఆఫీసు నుంచి రాగానే హాస్పిటల్కి వెళ్దాం. డాక్టర్ చెప్పినట్టుగా మందులు వాడుకుందాం. సరే అత్తయ్య.
అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంటే,
కోళ్ళ, మళ్ళీ కిచెన్లోకి ఎందుకు వెళ్తున్నావే? నీ గదిలోకి వెళ్ళు. ఏవైనా పనులుంటే నేను చూసుకుంటాను కదా. నువ్వెళ్ళి కాసేపు పడుకో. అది కాదత్తయ్యా.
వెళ్ళు తల్లి, అత్తయ్య చెప్పింది విను అని చెప్పగానే anamika ఇక ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజు రమేష్ ఇంటికి రాగానే చక్కెర నోట్లో పోసి గుడ్ న్యూస్ చెప్తారు. రమేష్ సంతోషపడతాడు. అనామికని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. డాక్టర్ అనుపమ చూసి
ఇప్పుడే కదా అన్నీ బాగున్నాయి, ఈ మందులు వాడండి
అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తుంది. అలా నెలలు గడుస్తూ ఉంటాయి. anamika ఒకే కాన్పులో హరీషు, భవ్య అనే ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది. ఒకేసారి మనవడు మనవరాలు పుట్టినందుకు శారదా దంపతులు, రమేషు చాలా సంతోషపడతారు. ఇక కాలక్రమేణా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతూ ఉంటారు. స్కూల్కి పంపించే సమయం రానే వచ్చింది. అత్తాకోడలు కలిసి ఒక స్కూల్కి వెళ్ళి మాట్లాడతారు.
నర్సరీకైతే 50,000, ఎల్కేజీకి 40,000. మరొక మాట మాట్లాడకుండా డబ్బులు కట్టి పిల్లల్ని పంపిస్తూ ఉండండి. వెళ్ళండి. అది కాదు మేడం, మేం చెప్పేది మీరెనరా? నేను చెప్పింది మీరు వినాలే తప్ప మీరు చెప్పేది మాత్రం నేను వినను. అయినా ఇప్పుడు మీరు చెప్పడానికి నేను వినడానికి ఏమీ లేదు. డబ్బులు కట్టండి, పిల్లల్ని పంపించండి, అంతా మేం చూసుకుంటాం. మేడం, మా అత్తయ్య చెప్పేది ఒకసారి వినండి.
చెప్పాను కదా, నేను వినేది ఉండదు. చివరగా ఒక మాట చెబుతున్నాను, వినండి. మీ పిల్లలు చదువు బాగుండాలంటే, మీ పిల్లలు మంచిగా ఆడుకోవాలంటే ఇంకా చాలా ఉంటాయి. డబ్బులు కట్టి వెళ్ళండి, లేదంటే వెళ్ళిపోండి. టైం వేస్ట్ చేయొద్దు
అని చెప్పగానే అత్తాకోడలు స్కూల్ నుంచి బయలుదేరి ఇంటికొస్తారు. ఆ రోజు రాత్రి పిల్లల ఫీజుల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు.
అంత ఫీజులు మనం కట్టగలమా?
ఇప్పటివరకు దాచిపెట్టిన డబ్బులు కట్టి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయిస్తాను. కానీ ఆ తర్వాత మిగతా ఫీజులు కట్టాలంటే ఎలా అని ఆలోచన చేస్తున్నాను.
అంతలా ఆలోచన చేయకండి. ఇప్పుడు మీ దగ్గరున్న డబ్బులు కట్టేసి స్కూలుకి పంపించేద్దాం. ఇక రెండోసారి ఫీజులు కట్టేసరికి chalikalam వస్తుంది కదా, అప్పుడు నేను వేడివేడిగా ఎగ్ keema పెట్టి అమ్ముతాను, డబ్బులు సంపాదిస్తాను. అవును బాబు, కోడలు చెప్పేది బాగుంది. ఆయన కోడలకి ఎగ్ keema ఎలా చేయాలో తెలుసు కదా, మనకు కూడా తెలుసుగా. పెళ్లి చూపుల రోజే మనతో తను చేసిన ఎగ్ keema తినిపించింది కదా.
అవును బాబు, ఇంకేమీ ఆలోచించబాకు. నీ దగ్గరున్న డబ్బులు కట్టేసి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేయ్. కోడలు తన ఎగ్ keema అమ్ముతూ డబ్బులు సంపాదిస్తుంది. రెండోసారి ఫీజుల్ని ఎగ్ keema సంపాదించే దానిలో నుంచి కట్టేద్దాం అని అందరూ చెప్పటంతో రమేష్ మరుసటి రోజున పిల్లల్ని డబ్బులు కట్టి స్కూల్లో జాయిన్ చేయిస్తాడు. హరీషు భవ్యలు చక్కగా స్కూల్కి వెళ్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రమేష్కి వస్తున్న జీతంలో కొన్ని ఖర్చులు తగ్గించుకొని సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక chalikalam మొదలైంది. పిల్లల ఫీజుల కోసం స్కూల్ నుంచి ఫోన్ కాల్స్ రావటం స్టార్ట్ అయింది. ఒకరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత anamika రమేష్లు మాట్లాడుకుంటూ ఉంటారు.
మీరేం బాధపడకండి, నేను చెప్పినట్టు ఎగ్ keema వ్యాపారం నేను చేస్తాను.
చలి బాగా పెడుతుంది కదా anamika.
తప్పదు కదండి, పిల్లల భవిష్యత్తు కోసం తండ్రిగా మీ బాధ్యతని మీరు అతి కష్టం మీద తీర్చుకుంటున్నారు. తల్లిగా నేను బాధ్యతని కూడా తీర్చుకోవాలి కదా.
anamika, తండ్రి బాధ్యత బయట కష్టపడుతూ పోషించటం, తల్లి బాధ్యత ఇంట్లో కష్టపడుతూ పిల్లల కడుపు నింపటం. ఇద్దరం మన బాధ్యతల్ని సరిగ్గానే చేస్తున్నాం.
ఇప్పుడు నేను మరొక బాధ్యతని తీసుకోవాలని అనుకుంటున్నాను. అదే మీ కష్టసుఖాల్లో పాలు పంచుకోవటం.
నీ బాధ్యత ఏంటో అర్థమైంది anamika, కానీ వద్దులే.
అలా అనకండి. మీ సంతోషాన్ని పంచుకున్న నేను మీ కష్టాన్ని కూడా పంచుకుంటాను. కావలసిన ధైర్యాన్ని ఇస్తాను. పిల్లల కోసం చలికాలంలో వేడివేడి ఎగ్ keema చేసి అమ్ముతాను.
సరే anamika, నేను చెయ్యాల్సిన పని ఏమైనా ఉంటే చెప్పు, నేను కూడా నీకు సహాయం చేస్తాను అంటూ ఇద్దరూ ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రశాంతంగా పడుకుంటారు. మరుసటి రోజున రమేష్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ప్రసాదు పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళిపోతాడు. అత్తగారు శారద్తో anamika మాట్లాడి ఎక్కీమా అమ్మటానికి చోటు కోసం వెళ్తారు. బాగా తిరిగి తిరిగి ఒక చోటుని సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ మొత్తం క్లీన్ చేసి ముగ్గులు వేసి ఇక్కడ ఈ సాయంత్రం నుంచి వేడివేడి ఎగ్ కీమా అమ్మబడును అని బోర్డు కూడా పెడతారు. అక్కడి నుంచి ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. సాయంత్రం అవుతూ ఉండగా ఎగ్ కీమా చేయటానికి కావాల్సిన సరుకుల్ని తీసుకుని ఆ చోటుకొచ్చారు. అప్పటికే ఆ చోటు దగ్గర ఇద్దరుంటారు. వాళ్ళు anamika వాళ్ళని చూసి, ఏంటి తల్లి ఇంత ఆలస్యం చేశారు? ఈ బోర్డు చూసినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం, చకచకా వేడివేడిగా ఎగ్ కీమా చేసి పెట్టండి.
బాబు, ఎగ్ కీమా ఫ్రీ అనుకోని మీరిక్కడ ఉన్నట్టున్నారు. ఫ్రీ కాదయ్యా, డబ్బులకే. ప్లేట్ ఎగ్ కీమా 30 రూపాయలు.
అయ్యో పెద్దవ్వా, మేం డబ్బులే ఇస్తాం. మాకొక వంటల ఛానల్ ఉంది. ముందుగా మేం తింటాం. మాకు నచ్చితే మీ పర్మిషన్ తీసుకుని షూట్ చేసి మా ఛానల్లో పెట్టుకుంటాం. దాంతో మాకు రావాల్సిన డబ్బులు మాకొస్తాయి, మీకు రావాల్సిన ఆర్డర్లు మీకొస్తాయి. ఇక్కడ ఇద్దరికీ బిజినెస్ అవుతుంది, ఏమంటారు అని రాజేష్ చెప్పింది అనామికకి నచ్చుతుంది.
అలాగే చేద్దాం అన్నయ్య, మీరలా మాట్లాడుకుంటూ ఉండండి. నేనిప్పుడే మీకోసం వేడివేడిగా ఎగ్ కీమా చేసిస్తాను
అని anamika ఎగ్ కీమా చేయటం మొదలు పెడుతుంది. రాజేష్ కిషోర్ మాట్లాడుకుంటూ ఉండగా 10 నిమిషాల్లోనే anamika ఎగ్ కీమా రెడీ చేసి వాళ్ళకిస్తుంది. వాళ్ళు తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తున్న కొద్దీ ఎగ్ కీమా వాసనకి పైగా చలిని తట్టుకునేందుకు anamika ఎగ్ కీమా తినటానికి అక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. రాజేష్ కిషోర్లకి anamika చేసిన ఎగ్ కీమా బాగా నచ్చి ఒక రోజున వచ్చి షూట్ చేసుకుని వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేస్తారు. anamika వివరాలు కూడా ఆ ఛానల్లో ఇస్తారు. దాంతో ఆ ఛానల్లో ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి anamika చేసే ఎగ్ కీమా రుచి చూడాలనిపిస్తుంది. దాంతో anamika ఎగ్ కీమా వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. కుటుంబంతో anamika సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. సాయంత్రంగా వస్తుంది. సూర్యుడు నెమ్మదిగా పడమటికి వెళ్తున్నాడు. పేదకోడలు anamika చికెన్ 65 చేసి అమ్మటం మొదలుపెట్టింది.
చికెన్ అభిమానులారా, గరం గరం చికెన్ 65 రెడీగా ఉంది. రావాలి రావాలి, వేడి వేడి చికెన్ 65 ఎంతో ఇష్టంగా మిమ్మల్ని పిలుస్తుంది
అని anamika అడిగిన వాళ్లకు వేడివేడిగా చికెన్ 65 చేస్తూ ఉంటుంది. తన భర్త రమేష్ ఆర్డర్ ఇచ్చిన వాళ్లకు తీసుకెళ్లి ఇస్తున్నాడు. వాళ్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు. సరిగ్గా అదే సమయంలో పెరట్లోని బావి దగ్గర అత్తగారు శారద కోపంగా గట్టిగా చీరను బండకేసి కొడుతూ ఉండగా అక్కడికి తన భర్త ప్రసాద్ వచ్చాడు. శారద చేస్తున్న పనిని చూసి, ఏమోయ్ శారదా,
ఏంటో చెప్పండి.
నువ్వు బండకేసి బాతుంది నీ చీరగాదు, నా పంచెగాదు, కోడల చీర.
ఇప్పుడు కాదని ఎవరన్నారు?
ఎందుకంత కసిగా ఉతుకుతున్నావు?
ఈ మధ్య తమరి కోడలికి చాలా పొగరొచ్చింది. నా మాట అంటే విలువ లేకుండా పోయింది. ఏం చెప్పినా సరిగ్గా చెయ్యట్లే. అసలు నన్ను ఆవిడగారు పట్టించుకోవడమే లేదు. చికెన్ 65 చేసి అమ్ముతున్నానని, 10 రూపాయలు సంపాదిస్తున్నానని అహంకారం చూపిస్తుంది.
ఈ బుద్ధి నీకు పుట్టిన బుద్ధి కాదని అర్థమవుతుందిలే శారద.
ఇంతకీ ఏం జరిగింది అని ప్రసాద్ అడగ్గానే శారద,
4 గంటలకే అమృతవల్లి ఇంటికొచ్చింది.
50లో ఉన్నావిడా 25లో ఉన్నావిడా, ఏ అమృతవల్లొచ్చింది అని ప్రసాద్ అడగ్గానే శారద చిరాగ్గా,
అబ్బా, నా ఫ్రెండ్ అమృతవల్లి చాలా నాలాగే పొట్టిగా ఉంటదని, నేను వేసుకున్నట్టుగానే అది కూడా జుట్టుకి కలర్ వేసుకుంటదని ఇంకా చెప్పాలా చెప్పండి? ఏం మనుషులండి. అయ్యో, నా ప్రియమైన భార్య ఎందుకంత కోపంగా ఉందో అడిగి తెలుసుకోవాలని ఆరాటం లేనే లేదు
అని శారద అనటంతో ప్రసాద్ దిక్కులు చూస్తాడు.
ఎందుకట్ట దిక్కులు చూస్తున్నారు?
నా ప్రియమైన భార్య అన్నావు కదా, ఎక్కడుందా అని చూస్తున్నానులే అని చెప్పడంతో శారదకి మరింత కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ ఇలా అంటుంది.
మీ ప్రియమైన భార్య అంటే నేనేనండి, మీకు ఎటకారం ఎక్కువైపోతుంది.
అర్థమైందిలే శారద, ఆ అమృతవల్లి 50 వచ్చి చేయబదులుగా నిన్ను పావు కిలో ఉప్పు అడిగిందా, లేదంటే అరకిలో చక్కెర అడిగిందా? ఏమడిగింది?
చికెను 65 అడిగింది.
అందుకు కోడలు anamika ఇవ్వను అని ముఖం మీద చెప్పింది. కావాలంటే డబ్బులిచ్చి తీసుకెళ్ళండి, ఇప్పుడే తాజాగా ఫ్రెష్గా చేసిస్తానని కూడా చెప్పిందిగా. ఏం శారదా, అంతేనా?
అంత ఖచ్చితంగా చెబుతున్నారు. కోడలు ఆ మాటలు అంటున్నప్పుడు తమరెక్కడే ఉన్నారా?
నా సంగతి పక్కన పెట్టు, నీకైనా ఆలోచన రావాలిగా. కోడలు ఎంతో కష్టపడి చికెన్ 65 చేసి అమ్ముతూ ఒక కూతుర్లా మనల్ని చూసుకుంటుంది.
మనల్ని కాదు, మిమ్మల్ని మాత్రమే చూసుకుంటది.
నీకు మాత్రం ఏం తక్కువ చేస్తుంది చెప్పు? అయినా అమృతవల్లి 50కి అసలు ఏమాత్రమైన బుద్ధుందా? చికెన్ 65ని చేయబదులుగా అడగటం ఏంటి శారదా? అదేమన్నా వస్తువా? చివాట్లు పెట్టి పంపించకుండా డబ్బులిచ్చి తీసుకెళ్లమని చెప్పిన మన కోడలి మీద ఇంకా కోపంగా ఉన్నావు నువ్వు. పైగా కోడలి చీరని కొట్టి కొట్టి పాడు చేశావు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రసాదు. శారద చీరని పట్టుకొని చూస్తుంది. అది చిరిగిపోయి ఉంటుంది. ఇంట్లోని మంచంలో కూర్చొని చదువుకుంటున్న మనవడు హరీషు మనవరాలు భవ్య దగ్గరికొచ్చాడు ప్రసాదు. ఎరా మనవడా, ఏం చేస్తున్నారు?
డాడీ సెల్ ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుతున్నాను తాతయ్య.
మరి నా కంటికేంటి మీరిద్దరూ రాసుకుంటున్నట్టు కనిపిస్తుంది
మరి కనిపించింది కదా, అడగడం ఎందుకు తాతయ్య?
అని హరీష్ అంటూ ఉండగా శారద వాళ్ళ దగ్గరికొచ్చింది.
మీ తాతయ్యకే అదో సరదా లేరా మనవడా, మీరు రాసుకోండి. ఇంతకే తమరు నా దగ్గరకు వచ్చిన విషయం ఏమిటో చెప్పనే లేదు.
వేడివేడిగా టీ పెట్టిస్తావని వచ్చాను, కాని నువ్వు గరంగరంగా వేరే పని మీద ఉన్నావుగా, అందుకే మౌనంగా వచ్చేశాను
ఏది కావాలంటే అది పెడతా. నేను ఈ ఇంటి పని మనిషిని కదా, కోడలు రాత్రి 10 వరకు
అని శారద అంటూ ఉండగా ప్రసాద్ ఆ మాట మధ్యలోనే గల్పించుకొని, అబ్బా శారద, పిల్లల ముందు మాట్లాడింది చాలు, ఎల్లు ఎల్లి టీ పెట్టుకోనరా అని చెప్పటంతో శారద కోపంగా వెళ్ళిపోతుంది. రాత్రి 10 గంటలు దాటింది. anamika రమేష్లు చికెన్ 65 పూర్తి చేసుకుని ఇంటికొచ్చారు.
బాబూ రమేషు, అన్నం పెట్టనా?
ఇద్దరికీ పెట్టేసేమ్మా.
ఏ, నీ భార్యకి చేతులున్నాయి కదా, ఆవిడ పెట్టుకుని తెందా ఏంటి?
నాకు కూడా చేతులున్నాయి కదమ్మా, నేను పెట్టుకుని తింటానులే, నువ్వెళ్ళి పడుకో అయితే, నేను anamika తింటాంలే.
అత్తయ్యా, మీరెందుకు ఈరోజు కోపంగా ఉన్నారో నాకు తెలుసు. నేనెందుకు అలా చేశానో మీరే నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఏదేమైనా అమృతవల్లి ముందు నా మాట నువ్వు కాపాడి ఉండాల్సింది కోళ్ళ. నేను చెప్పినా సరే నువ్వు చికెన్ 65 ఇవ్వలేదు. అప్పుడు దాని ముందు నా విలువ ఏముంటుంది చెప్పు. అత్తయ్య, మీరే ఆలోచించండి. మనకి మాత్రం చికెన్ ఏమైనా ఫ్రీగా వస్తుందా? లేదు కదా. గ్యాస్, ఆయిల్, మిర్చి ఇలా ఏది మనకి ఫ్రీగా రావటం లేదు కదా. అన్నీ మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. అదీ కాక ప్లేట్ చికెన్ 65 100 రూపాయలు. ఆవిడ చేబదులుగా ఇవ్వడానికి చికెన్ 65 చేసేదెప్పుడు, ఇచ్చేదెప్పుడు?
anamika చెప్పింది నిజమే కదమ్మా. ఆవిడొచ్చి 100 రూపాయల చికెన్ 65ని ఫ్రీగా తీసుకెళ్ళటం ఏమైనా బాగుంటుందా, నువ్వే చెప్పమ్మా అని కొడుకు రమేష్ అడగగానే శారద మౌనంగా ఉండిపోతుంది.
నేనెలా వద్దని ఆవిడ మొక్క మీద చెప్పి మీకెంతో మేలు చేశానత్తయ్యా. మేలు చేశావా? ఏ మేలు చేశావే కొంచెం చెప్పు.
చెప్పానమిక, నేను అడిగినప్పుడు నాకు చెప్పిందే ఇప్పుడు అమ్మ అడుగుతుంది కదా, అదే చెప్పు, కనీసం అప్పుడైనా అమ్మకు అర్థమవుతుందేమో
అత్తయ్య, ఈరోజు అమృతవల్లి వచ్చి తన మనవడి కోసమని చికెన్ 65 ఇవ్వమని అడిగింది. మీరు పెద్ద మనసు చేసుకుని ఇచ్చారు. అమృతవల్లి ఊరుకుంటుందా? తన పక్కింటి వాళ్ళకు కూడా చెప్తుంది. వాళ్ళు మరొక రోజు వచ్చి అడుగుతారు. మీది పెద్ద మనసు, గొప్ప మనసు, జాలి పడతారు. ఆ పక్కింటి ఆవిడకు కూడా ఇప్పిస్తారు. ఆవిడేమైనా ఊరుకుంటుందా? లేదు కదా. ఇలా అందరికీ చెప్పుకుంటూ వాళ్ళు వెళ్తా ఉంటారు, ఇచ్చుకుంటూ మీరు వెళ్తా ఉంటారు. మరి అప్పుడు నేనేం చేయాలత్తయ్యా?
అని anamika అనటంతో శారద ఆలోచనలో పడింది. కోడలు చెప్పింది నిజమే కదా అనుకుంది
ఇక్కడే ఉండండి బాబు, ఇప్పుడే వస్తాను.
అని కిచెన్లోకి వెళ్ళింది. రమేష్ anamika ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా శారద ఇద్దరికీ 2 ప్లేట్లలో చికెన్ 65 బిర్యానీ పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. అది చూసి రమేష్ అనామికలు సంతోషపడతారు
అత్తయ్యా, ఇదేమిటి మిగిలిన చికెన్ 65 తీసుకొచ్చావు కదా కోళ్ళ, దాంతో బిర్యానీ చేశా. అదే చికెన్ 65 బిర్యానీ తినండి, బాగుంటది. పిల్లలు తిన్నారా అత్తయ్యా? తిన్నారులే, పప్పు చేయమని చెప్తే చేశాను, తినేసి పడుకున్నారు. మీ మామయ్య కూడా తినేసి పడుకున్నాడు. ఇక మీరు తినండి.
అని శారద చెప్పింది. రమేష్ anamika ఇద్దరూ కూర్చుని సంతోషంగా చికెన్ 65 బిర్యానీ తింటూ ఉంటారు. ఇద్దరికీ చాలా బాగా నచ్చింది.
అత్తయ్య, నువ్వు సూపర్. ఇప్పుడు నాకు ఏ చెట్టు ఎక్కే ఓపిక లేదు కోళ్ళ. నిజమత్తయ్య, చికెన్ 65తో వ్యాపారం సరిగ్గా సాగట్లేదు. ఏదైనా కొత్తగా పెట్టాలని నేను ఆయన ఇంటికొచ్చేటప్పుడు మాట్లాడుకుంటూ వచ్చాం. కానీ ఏం పెట్టాలన్నది, ఏం చేయాలన్నది మా ఇద్దరికి ఐడియా రాలేదు. కానీ మీరు చేసిన ఈ చికెన్ 65 బిర్యానీ బాగా నచ్చింది. ఇదే రేపటి నుంచి నేను అమ్మడం మొదలు పెడతానత్తయ్య.
నీ ఆలోచన బాగుంది anamika, ఇప్పటికైనా నీకు అర్థమైందా?
అర్థమైందండి, మా అత్తయ్య గ్రేట్.
సరే సరే, తిని వెళ్ళి పడుకోండి
అని శారద తన గదిలోకి వెళ్ళింది. ప్రసాద్ సంతోషపడుతూ బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. తనలో తాను ఇలా అనుకుంటుంది
ఈ గది గుమ్మం దగ్గర నిలబడి మొత్తం వినేసి నేను కోడల్ని అర్థం చేసుకున్నందుకు సంతోషపడిపోతున్నాడు. ఇప్పుడు చూడు, ఆయనకు ఒక జలక్కెత్తాను. రాత్రి మొత్తం నిద్రపోకుండా నా గురించి ఆలోచిస్తా కూర్చుంటాడు
అని మనసులో అనుకుని పైకి మాత్రం ప్రేమగా ఇలా అంటుంది.
మీ సంతోషానికి కారణం నాకు తెలుసండి. నేను కోడల్ని అర్థం చేసుకున్నాననే కదూ.
అవును శారద
అంత సీన్ లేదు. రేపటి నుంచి నేను కోడలతో వెళ్ళి చికెన్ 65 బిర్యానీని రుచి లేకుండా చేస్తా. తినడానికి వచ్చిన వాళ్లతో తిట్టెత్తాను. వ్యాపారం మూతపడేలా చేస్తాను
అని చెప్పగానే ప్రసాద్లో శారద అనుకున్నట్టుగానే కంగారు మొదలైంది. అయోమయంగా శారద వైపు చూస్తూ ఉంటాడు.
అత్తా కోడళ్ళ సంబంధం, దొంగ పోలీసుల సంబంధం, ఎలకా పిల్లిల సంబంధం, భూమి ఆకాశంల సంబంధం చూడ్డానికి బాగానే కనబడుతుంది. కానీ రెండింటికి అసలు పడవు. నేను మాత్రం పైకి ఇప్పుడు చెప్పినంత మంచిదాన్ని మాత్రం కాను
అని పడుకొని నవ్వుకుంటుంది శారద. ప్రసాద్కైతే అయోమయంగా ఉంటుంది. బెడ్ మీద అలా కూర్చుని ఉంటాడు. మరుసటి రోజు సాయంత్రం Anamika చికెన్ 65 బిర్యానీ చేసి అమ్మటం మొదలుపెట్టింది. అత్తగారు శారద కూడా సహాయం చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రసాద్ వచ్చాడు. శారద చేస్తున్న పనిని చూసి సంతోషపడతాడు. అందుకే అన్నారు పెద్దలు, ఆడాల మాటలకు అర్థాలే వేర్లే అని. అని అనుకుంటూ ఉండగా శారద చికెన్ 65 బిర్యానీ తీసుకొచ్చి ఇచ్చింది.
రాత్రి నేను చెప్పినప్పుడు మీరు చాలా భయపడ్డారు కదా.
భయమా? నాకెందుకు భయం? నన్ను భయపెట్టడానికి నువ్వట్ట చెప్పావని నాకు ముందే తెలుసులే.
అందుకే రాత్రంతా మెలకువగా ఉండి తెగ ఆలోచన చేసినట్టున్నారుగా.
నిజం చెప్పనా శారద, నువ్వు అలా అనగానే చాలా భయపడిపోయాను
కోడలు చెప్పింది నిజమనిపించింది. అందుకే నన్ను నేను మార్చుకున్నాను. ఇప్పుడు కోడలికి సహాయంగా ఉంటున్నాను. ప్లేట్ చికెన్ 65 బిర్యానీ 120. తినేసి డబ్బులు కట్టెళ్ళండి.
అని శారద చెప్పి వెళ్ళిపోతుంది. అలా anamika అత్తగారి సహకారంతో చికెన్ 65 బిర్యానీ సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ఉంటుంది.